హాయ్ అందరికీ, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా. ఈరోజు టాపిక్ ఏంటంటే Wishlink గురించి. అసలు Wishlink అంటే ఏంటి, Wishlink ద్వారా మనీ సంపాదించవచ్చా, ఇది ఫేకా అని చాలామందికి డౌట్ ఉంది. అయితే నేను ఈ వీడియో కంప్లీట్గా దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎలా మనం Wishlink మెంబర్గా జాయిన్ అవ్వచ్చు, అసలు విష్లింక్లో మనం ఎలా క్రియేటర్గా జాయిన్ అవ్వచ్చు అనేది ఈ వీడియో ద్వారా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకండి, కంప్లీట్గా చూడండి. మీకు ఫుల్గా క్లారిటీ వస్తుంది Wishlink అంటే ఏంటి అన్నది, దాంట్లో మనం ఎలా జాయిన్ అవ్వచ్చు అనేది కూడా మనకు క్లారిటీ వస్తుంది. అయితే Wishlink అంటే ఏంటి? Wishlink అనేది మనీ సంపాదించుకునే ఒక ప్లాట్ఫామ్. దీంట్లో మనం ఆన్లైన్ షాపింగ్ చేస్తాం కదా, మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రా, షాప్సీ ఇలాంటి వాటిలో షాపింగ్ చేస్తూ ఉంటాం. అయితే ఇవి మనం రివ్యూస్ కూడా కస్టమర్స్కి ఇస్తూ ఉంటాం. కస్టమర్స్కి రివ్యూ ఇచ్చే ద్వారా మనీ ఎలా సంపాదించుకోవచ్చు. అసలు Wishlink అనేది యూట్యూబ్ ఉన్న వాళ్ళకి, ఇన్స్టాగ్రామ్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. యూట్యూబ్లోని 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి అండ్ ఇన్స్టాగ్రామ్లో 2K followers ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది యూజ్ అవుతుంది. నార్మల్ ఆడియన్స్ కూడా యూజ్ అవుతుంది, కానీ ఎలా అంటే వాళ్ళకి అంత ప్రాఫిట్ ఉండకపోవచ్చు. ఇది Wishlink అన్నది మనం రివ్యూ చేసిన ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, అవి Wishlink ద్వారా కస్టమర్స్ ఎవరైనా కొనుక్కుంటే మనకి Wishlink కొంత కమిషన్ అన్నది ప్రొవైడ్ చేస్తుంది. Wishlink యాప్ అన్నది మనం ఓపెన్ చేసిన తర్వాత మన ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫస్ట్ మన ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఓటీపీ అన్నది జనరేట్ అవుతుంది. వెంటనే ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత విష్లింక్లో ఎన్ని యాప్స్ అయితే కొలాబరేట్ అయ్యి ఉన్నాయో మొత్తం అన్నీ ఇంటర్ఫేస్ వస్తాయి. ఆ ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత మనకి యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ రెండుని ఐడీలు మనం లింకప్ చేసుకోవాలి. లింకప్ చేసుకున్న తర్వాత మనమేమో Wishlink క్రియేటర్గా నమోదవుతాం. నార్మల్గా మనం ఏదైనా ఒక యాప్ ద్వారా కొన్ని వస్తువులు కొనుక్కున్న తర్వాత వాటి రివ్యూ ఇచ్చిన తర్వాత మన ప్రోడక్ట్ అన్నది రిటర్న్ పెట్టేస్తాం. రిటర్న్ పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే మనల్ని బ్లాక్ చేసేస్తాయి యాప్స్ అనేవి. ఈ Wishlink ద్వారా మనకి అలాంటి ప్రాబ్లం ఉండదు అండ్ మనకి కమిషన్ కూడా గెయిన్ చేసుకోవచ్చు. Wishlink ద్వారా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో ద్వారా ఇంకా క్లారిటీ చేస్తాను మీకు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye guys.